Uttaranchal University B Tech spot admissions and seminar April ఇరవై ఆరు శనివారం, అలెగ్జాండర్ లగ్జరీ హోటల్, అనంతపూర్. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
అత్యంత హేయమైన సంఘటన కాశ్మీర్లోని Pahalgam లో ఉన్నటువంటి బైసరాన్ వ్యాలీలో జరిగినటువంటి అత్యంత దారుణమైన సంఘటనను యావత్ భారతదేశం కూడా ఖండిస్తుంది. అయితే ఆ టెర్రరిస్టులు ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా టెర్ర ఏంటి టూరిజంకు వచ్చిన వారినే టార్గెట్ చేస్తూ, మతపరంగా మరియు వాళ్ళ ఐడి కార్డులు చూస్తూ వాళ్ళ బట్టలు ఊడదీసి మరీ చంపడం అనేది అత్యంత హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దుబ్బాక ట్రెస్మా ప్రైవేట్ పాఠశాల తరఫున ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తూ శాంతియుతమైనటువంటి ర్యాలీ అంటే అమరవీరులకు మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తున్నాము.
ఇరవై రెండో డేట్ నాడు జరిగినట్టు Pahalgam ఉగ్రవాద ఉగ్రవాదులు చేసిన దాడిని ఖండిస్తూ ఈరోజు మన ఇరవై ఎనిమిది మంది చనిపోయినందుకు వారికి ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి, అదేవిధంగా టెర్రరిజం నశించాలని చెప్పేసి ఈరోజు దుబ్బాక ట్రెస్మా ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరి ఇలాంటి టెర్రరిజాన్ని ఎవరు కూడా ఒప్పుకోరు కాబట్టి ఇప్పటికైనా టెర్రరిస్టులు అందరూ కూడా ఆలోచించి టెర్రరిజాన్ని పక్కన పెట్టి మానవ సమాజంలో కలిసి మానవులతో కలిసి ఉండాలని చెప్పేసి, అదేవిధంగా దేశం భారతదేశానికి ఎలాంటి కీడు చేయాలన్నది కూడా చేసినా ఆలోచించినా కూడా భారత పౌరులందరూ కూడా ముందుండి మీ అంతు చూడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి టెర్రరిస్టులు ఒక్క అడుగు మీరు ముందుకేసిర్రు, మరి భారతదేశంలో కనుక మేము కనుక రెండు అడుగులు ముందుకేస్తే ఎంతో మీరు రూపురేఖ లేకుండా వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి మరి ఇప్పటికైనా మీరు ఆలోచించుకొని భారతదేశం అంటే భయపడే రకంగా మీరు భయపడే రకంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. భారత పౌరులందరూ కూడా ఎంతో ఆవేశంతో ఉన్నప్పటికీ కూడా మరి సహనంతో ఈ రెండు మూడు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. మళ్ళీ ఇలాంటి చర్యలు దుశ్చర్యలు చేసినట్టయితే ప్రతి పౌరుడు కూడా ముందుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా సైనికు దేశ సైనికులాగా ముందుకు వచ్చేసి మీ అంతు చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.